శ్రీమాత్రే నమః.
అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మహాపర్వదినం, ఎంతో పుణ్యదినం. ఎందుకంటే ఈరోజే శయనేకాదశి. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళిపోయే రోజు. అలాగే యోగులు మహామునులు కూడా చాతుర్మాస దీక్షకు శ్రీకారం చుడతారు. అటువంటి మహత్తరమైనటువంటి రోజున మనం శ్రీకాకుళాంధ్రదేవ అనే మకుటంతో ఉన్న ఒక పద్యాన్ని చూద్దామా? దీనిని శ్రీ కాసుల పురుషోత్తమ కవి గారు రాశారు తమ ఆంధ్రనాయక శతకంలో. ఇప్పుడు పద్యం చదువుతున్నాను, వినండి. గోవింద ముచికుంద సేవిత పదారవింద నిత్యానంద విశ్వతుంద శ్రీమంత విజయలక్ష్మీకాంత నిర్మల స్వాంత భక్తోద్యాన వనవసంత అఘనాశ కోటి సూర్యప్రకాశ వరేశ విజితాస సన్మన్మోంబుజ నివేశ సన్మనోంబుజ నివేశ సద్గుణగేహ వాసవనీల సమదేహ బంధురోత్సాహ సువర్ణవాహ పండిత స్తోత్ర చారిత్ర పద్మనేత్ర మధుర మంజుల భాష సమస్త పోష చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత దేవ శ్రీకాకుళాంధ్రదేవ. చూడండి, దీని మకుటం చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత దేవ శ్రీకాకుళాంధ్రదేవ. శ్రీకాకుళం అని మన గుంటూరు జిల్లాలో ఉన్నది. అందులో వెలిసిన దేవుడు శ్రీ మహావిష్ణువు. అతను విచిత్రమైన చిత్ర విచిత్రమైనటువంటి వేషాలతోటి ఆయన మహిమలతోటి అలరారుతూ ఉన్నాడు. అలాగే ఆయన కరుణామూర్తి. అలాగే మూఢులను మూర్ఖులను మొదలైన వారిని హతమార్చే ఓ కారుణ్యమూర్తి అని సంబోధిస్తున్నారు కవిగారు. చూడండి, ఇప్పుడు పద్యం అర్థం తెలుసుకుందామా?
గోవిందా, ముచికుందునిచే సేవింపబడిన పాదపద్మాలు కలవాడా. ముచికుందుడు తన కంటి చూపుతోనే కాలయవనుణ్ణి దగ్ధం చేసిన మహానుభావుడు. అటువంటి వాడు నీకు పరమభక్తుడు సుమా. నువ్వు నిత్య సంతోషివి, విశ్వాన్ని నీ కడుపులో దాచుకున్నావు, సిరులకు నెలవైన వాడివి, విజయలక్ష్మీకాంతుడవు నీవే స్వామి. నీవే నిర్మల చిత్తుడవు. భక్త కోటి అనే ఉద్యానవనానికి నువ్వు నిత్య వసంతుడవు సుమా. పాపనాశకుడవు. నీ తేజస్సు కోటి సూర్యుల ప్రకాశం వంటిది. శ్రేష్ఠులలోకెల్లా శ్రేష్ఠుడవు. ఆశలను జయించిన వాడవి. సజ్జనుల హృదయ పద్మాలే నీకు నివాసం కదా. సద్గుణాలే నీకు నెలవులు. నీ మేని ఛాయ ఇంద్రనీలమణితో సమానమైనది. మూర్తీభవించిన ఉత్సాహానివి నీవే కదా. సువర్ణవాహ అంటే గరుడ వాహనుడవు. పండితుల చేత స్తుతింపదగిన దీని చరిత్ర. పద్మాల వంటి కన్నులు కలవాడవి. మధుర మంజుల మనోజ్ఞమైనది నీ మాట. విశ్వాన్నంతా పోషించే ఓ పోషక, విశ్వ పోషక, నీకిదే నా నమస్సుమాంజలు అని కవివారు చెప్పారు. అలాగే ఈ పద్యం చూడండి, ప్రతి రెండేసి వాక్యాల మధ్య మంచి అందమైన చెవికింపైనటువంటి ప్రాసన పెట్టారు కవిగారు. చూడండి, గోవింద ముచికుంద సేవిత పదారవింద నిత్యానంద విశ్వతుంద శ్రీమంత విజయ లక్ష్మీకాంత నిర్మల స్వాంత భక్తోద్యాన వన వసంత అఘనాశ కోటి సూర్యప్రకాశ వరేశ విజితేశ సన్మన్మనోంబుజ నివాస సద్గుణగేహ వాసవ నీల సమదేహ బంధురోత్సాహ సువర్ణవాహ అని పెట్టి ఈ తెలుగు పద్యానికి ఎంతో శోభ తెచ్చారు ఈ పద్యం ద్వారా. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో అమోఘమైనటువంటి పద్యంలో కలుద్దాం. అందరికీ నమస్కారం.